వనపర్తి జిల్లా మానవాళికి ప్రాణ వాయువునిచ్చి మనుగడనిచ్చే చెట్లను ప్రతి మానవుడు విరివిగా పెంచాలని వనపర్తి శాసన సభ్యులు తూడి మేఘారెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, లోకల్ బాడీస్ ఇన్ఛార్జ్ యాదయ్య, జిల్లా అటవీశాఖ అధికారి సత్యనారాయణ, ఆర్డీఓ సుబ్రహ్మణ్యం, జిల్లా అధికారులు, విద్యార్థులు, అటవీశాఖ సిబ్బంది.
మీరు సైడ్ జరగాలి సార్.
అన్న, కొంచెం వెనక్కి పెట్టుకోనా సెల్ ఫోన్.
సార్.
ఎక్కడికి మూర్తి బ్యానర్. Madam, madam.
ఫ్లెక్సే రాదురా నాయన, నీ అమ్మ, వెనక్కి రండి.
చాలా మర్చినా ఇంకా
కూర్చోరా రేయ్.
పెళ్ళి
అరుణ్, కొంచెం జరుగు, అంగులు పోతా అంట.
నీతిని మరిచి మొదటికి నరికి సంపద దోచకురా.
మా రోజు వచ్చి పోయాలి నీళ్ళు, ఇది ఒకరోజు కాదు. ఈ చెట్టును గుర్తుపెట్టుకోవాలి. బాబా మనకు కలిసి నీళ్ళు వస్తున్నాయి అన్న.
చెట్టు కొంచెం ఒప్పుకోవే. లైట్ అంత లైట్. ఓకే అన్న.
వినోద్.
మేడం, నాకు కరెక్ట్ చెట్టు కట్టాలి మేడం, కొద్దిగా
వస్తాడు.
అన్న చూస్తలేడు ఇంకా అన్న కొద్దిగా.
మేఘనా.
తెలియదు. తెలుగు అన్న.
రేపు అయినా మేము
ఈ వనమహోత్సవ కార్యక్రమంలో వనమహోత్సవానికి సంబంధించి ఈ చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ళ నుంచి వనపర్తి జిల్లాలో 33% ఉండాల్సిన ఫారెస్ట్ ఆల్మోస్ట్ 18 to 19% ఉంది. దానిలో భాగంగానే వనపర్తి జిల్లా ప్రజలకందరికీ, ఇక్కడ ఉన్న యువకులకందరికీ పత్రికా ముఖంగా మీ అందరి ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎనీ అకేషన్ ఇంట్లో మన ఇంటికి ఒక కోడలు వస్తే ఒక 5 మొక్కలు, మన బిడ్డను వేరే వాళ్ళకు వాళ్ళ ఇంటికి కోడలకు పోతే అక్కడ ఒక 5 మొక్కలు, బర్త్డే రోజు ఒక 5 మొక్కలు, మన పొలాల దగ్గర ఒడ్ల మీద ఒక 5 మొక్కలు, ఇట్లా ఒక కాన్సెప్ట్ పెట్టుకుని మన జీవితంలో ఈ చెట్లు పెంచే కార్యక్రమంలో ఒకటి చేసుకుంటే మనం ఏది ఉన్నా లేకపోయినా జీవితంలో బతకగలం. గాలి అనేది చాలా అవసరం కాబట్టి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వాలు ఈ చెట్లు పెంచే కార్యక్రమంలో, వనమహోత్సవ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని ఎవరికి వారు ఇంటి దగ్గర ఎంత ప్లేస్ ఉంటే అక్కడ, లేదంటే మీ ఇంటి దగ్గర ప్లేస్ లేకపోతే ఆ పొలాల్లో, లేకపోతే ఆ పార్కులలో ఎక్కడ ఇంట్రెస్ట్ ఉన్నా ఆ నిజ జీవితంలో సంవత్సరానికి కొన్ని చెట్లు పెంచాలని, దాంతో మీరందరూ సహకరించాలని అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనమహోత్సవం కార్యక్రమాన్ని మన వనపర్తి జిల్లాలో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మన వనపర్తి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ మేఘారెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధికారులందరూ, మన డిఎఫ్ఓ గారు, అడిషనల్ కలెక్టర్స్, ఇతర జిల్లా అధికారులతో సహా ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. మనందరికీ కూడా తెలుసు, అంటే చెట్లు ఉంటేనే మనం ఉంటాం. వృక్షో రక్షతి రక్షిత అంటారు. మనం చెట్లని రక్షిస్తే చెట్లు మనల్ని రక్షిస్తాయి. తర్వాత మనం ట్రెడిషనల్గా చూస్తుంటే కూడా మనకి ముందు కంటే కూడా ఈ ఫారెస్ట్ ఏరియా అనేది తగ్గుతూ వస్తుంది. కాబట్టి మన ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఈ వన మహోత్సవాన్ని చేపట్టడం జరిగింది. మొత్తం ఏ ఒక్క ఇల్లు కూడా చెట్టు లేకుండా ఉండకూడదు, అదే విధంగా ఏ ఒక్క గ్రామం కూడా చెట్లు పెంచకుండా ఉండకూడదు అనే కాన్సెప్ట్తోనే మనం ముందుకెళ్తున్నాము. కూడా మనం ప్రతి గ్రామంలో కూడా నర్సరీలు పెంచాము. వాటిని ఇప్పుడు అన్ని గ్రామాల్లో, మండలాల్లో కూడా ఈ వన మహోత్సవంలో భాగంగా మనం వాటి ప్లాంటేషన్ చేపడుతున్నాము. అదేవిధంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయం, ప్రతి స్కూలు, ప్రతి కాలేజు అన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ చెట్లు పాతడం అనేది చేయాలి. దాంతోపాటుగా ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన ఇంట్లో ఏ శుభకార్యమైనా, కొత్తగా పిల్లలు పుట్టినా, కొత్తగా పెళ్ళయి కోడళ్ళు మన ఇంటికి వచ్చినా, తర్వాత మనకి ఒకటి ఏక్ పేడ్ మాకేనా అని కూడా ఒక కార్యక్రమం ఉంది. మన తల్లి పేరుతో ఒక చెట్టు నాటడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున చేపట్టాలి. వనపర్తి జిల్లాలో ఈ సంవత్సరం 15 లక్షల మొక్కలు నాటాలని చెప్పి మనం లక్ష్యంగా పెట్టుకున్నాము. ఆ లక్ష్యాన్ని తప్పనిసరిగా దాటే మనం ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.